అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. ఈరోజు ఉదయమే ఎంత తీక్షణంగా ఎండ వచ్చేసిందో చూడండి. వినాయక చవితి నుంచి ఎండ అన్నది పూర్తిగా రాలేదు. ప్రతిరోజు ఏదో ఒక టైంలో వర్షము, అలానే మబ్బుగా ఉండటం, క్లౌడీ క్లౌడీగా ఉండటం ఇలానే జరుగుతుంది. ఈరోజు మాత్రం ఉదయమే ఎండ వచ్చేసేసరికి టకటకా పనులన్నీ చేసుకోవటానికి రెడీ అవుతున్నానండి. ఎన్ని పనులున్నా ఉదయమే అప్స్టైర్ ఎక్కి చిలకలకి ఫుడ్ వేయాల్సిందేనండి. ఈరోజు నేను వెళ్ళేసరికి చిలకలన్నీ వచ్చేసేసి తింటూ ఉన్నాయి. ఓహో, మా మరిది గారు ఉదయమే లేచి వాటికి బియ్యం వేసేసినట్లున్నారు అని అర్థమైంది. అదిగో చూడండి, నెమ్మదిగా చప్పుడవకుండా డోర్ తీశాను. ఏ మాత్రం మనల్ని గమనించినా, ఈ డోరు గట్టిగా తీసినా, చప్పుడైనా అన్నీ బొలోమని ఎగిరిపోతాయండి. పైనే డబ్బాలో బియ్యం పెట్టేసేసి ఉంచుతామన్నమాట. రెగ్యులర్గా అయితే నేనే ఎర్లీగా లెగుస్తాను కాబట్టి నేను ఫస్ట్ వీటికి బియ్యం వేసి మిగతా పనులు చూసుకుంటా. ఈరోజు మా మరిది గారు వేసినట్లున్నారు. ఇక వాటిని ఏమి డిస్టర్బ్ చేయకుండా జాగ్రత్తగా నెమ్మదిగా తలుపేసేసి కిందికి వచ్చానండి. మార్నింగే ఎండ వచ్చింది అని అంటే మా ఇంట్లో కిచెన్లోకి, దేవుడి గదిలోకి, హాల్లోకి అంతా కూడా ఇట్లా ఎండ పడుతూ ఉంటుందన్నమాట అండి. కొద్దిసేపు ఆ ఎండలో కూర్చోవటం కూడా హెల్త్కి మంచిదండి. ఈరోజు చాలా పనులు ఉన్నాయి, బయటికి వెళ్ళే పనులు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఒక 4 రోజుల నుంచి కూడా చినుకులు పడి వర్షంగా అట్లా ఉంటుంది, నానుడి వానల్లాగా పడుతూ ఉన్నాయండి. ఈరోజే ఎండొచ్చింది. బయటికి వెళ్ళే పనులన్నీ కూడా బ్యాంక్ అది వెళ్ళాలి, కొంచెం ఆ పనులన్నీ కూడా ఈరోజు చేసేసుకుందామని అనుకుంటున్నా. బయటికి వెళ్ళేటప్పుడు కంపల్సరీ నేను ఈ CureSkin వాళ్ళ సన్ స్క్రీన్ యూజ్ చేస్తానండి. ఇది మినరల్ డే క్రీమ్. అంటే డే క్రీమ్గా ఇది యూజ్ చేస్తే ఇది సన్ స్క్రీన్గాను ఉపయోగపడుతుంది, అలానే మన స్కిన్కి ప్రొటెక్షన్గాను ఉంటుందన్నమాట అండి. ముఖ్యంగా సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మనకి స్కిన్ రఫ్ అయిపోవటం, పిగ్మెంటేషన్ మెయిన్ అండి. నాకైతే 2 years back pigmentation start అయిన వెంటనే ఇది స్టార్ట్ చేశాను. CureSkin kit తెప్పించుకోవటం నాకు బాగా పనిచేసింది అనమాట అండి. అది అంటే రెగ్యులర్గా రోజు వాడకపోయినా బయటికి వెళ్తుంటే కంపల్సరీ వాడతాను. లేదు ఎండలోకి వెళ్ళి ఏమన్నా పనులు చేయిస్తున్నాము అని అంటే సన్ స్క్రీన్ యూజ్ చేయటము, కొద్దిగా పిగ్మెంటేషను ఎక్కువగా కనిపిస్తుంది. అంటే పిగ్మెంటేషన్ వన్స్ వచ్చింది అంటే అది లైట్ అవ్వటం, డార్క్ అవ్వటం అంతే తప్ప పూర్తిగా పోవటం అనేది మాత్రం ఉండదండి. అందుకనే మనం ఏం చేయాలంటే పిగ్మెంటేషన్ స్టార్ట్ అయింది అన్న వెంటనే జాగ్రత్తలు తీసుకోవటం బెటర్. అలానే నేను జాగ్రత్త తీసుకోవటంతో పిగ్మెంటేషను పెరగలేదు.
అది లైట్ అయిపోయింది. ఎప్పుడన్నా అంటే మన ఒంట్లో బాగోకపోయినా, ఫుడ్ సరిగ్గా తీసుకోకపోయినా, క్లైమేట్ మారినా మళ్ళీ పిగ్మెంటేషన్ లైట్గా కనిపిస్తూ ఉంటుంది. వెంటనే అప్పుడు మనం కేర్ తీసుకోవాలన్నమాట అండి. పిగ్మెంటేషన్ వస్తుంది, కేర్ తీసుకోవాలి అని అంటే ఏదో ఒక క్రీము వాడేయటం కాకుండా నేనైతే CureSkin కిట్టే వాడతాను. దానికి కారణం ఏంటంటే ఆ యాప్ని మనం ఫోన్లోకి అప్లోడ్ చేసుకుని మన ఫోటోని అప్లోడ్ చేసినప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా మన ఫోటోని స్కాన్ చేసి స్కిన్కి ఉన్న ప్రాబ్లమ్ని కనిపెట్టి ఒక డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ మనకి పంపిస్తారన్నమాట. ఇదిగోండి, నాకు వచ్చిన కిట్ ఇది. ఈ కిట్టు ఒక 3-4 నెలలు పనిచేస్తుంది. ఈ కిట్లో ఏదో ఒక్క ప్రోడక్ట్ కాకుండా 4 ప్రోడక్ట్లో 5 ప్రోడక్ట్లో వస్తాయి. నాకు 4 ప్రోడక్ట్స్ వచ్చినాయి. ఇది పిగ్మెంటేషన్ నాకు కొంచెం కనిపిస్తోంది, కొద్దిగా డార్క్ అయిందేమో అని అనిపించింది అనుకోండి, వెంటనే పిగ్మెంటేషన్కి సంబంధించిన సిరమ్ ఉంటుందన్నమాట. ఇది యూస్ చేస్తూ ఉంటాను రెగ్యులర్గా, ఒక వారం రోజులు యూస్ చేస్తాను అలా అనమాట అండి. ఇప్పుడు బయటికి ఎండలోకి వెళ్తున్నాను, సన్ స్క్రీన్ లోషన్ యూస్ చేస్తాను, ఫేస్ వాషు, మాయిశ్చరైజరు. కొంచెం స్కిన్ డ్రైగా అయిపోయినట్లు అనిపించింది అనుకోండి, మాయిశ్చరైజర్ యూస్ చేస్తాను. ఇలాగా స్కిన్ కేర్కి సంబంధించి ఇన్ని ప్రోడక్ట్స్ ఒక డర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసినవి వచ్చినాయి కాబట్టి మనకి ఏది కావాలంటే అది తీసుకుని మనం ధైర్యంగా ఉపయోగించవచ్చు అనమాట అండి. అలానే ప్రతి 20 డేస్కి ఒకసారి మనకి ఫాలో అప్ కాల్ కూడా ఉంటుందన్నమాట. ఇదిగోండి, సన్ స్క్రీన్ తెలుసు కదా, ఇది జస్ట్ ఫేస్కి అప్లై చేసేసుకుని, ఫేస్కే కాకుండా సన్కి ఎక్స్పోజ్ అయ్యే బాడీ అంతా రాసుకున్న మనకి సన్ ప్రొటెక్షన్గా ఇది పనిచేస్తుంది అనమాట అండి. స్కిన్ ఎప్పుడూ ఒకలానే ఉండదండి. ఏయో ఒక ప్రాబ్లమ్స్ అయితే రైజ్ అవుతూనే ఉంటాయి. కాకపోతే అది ఎంత త్వరగా మనం కనిపెట్టి దానికి కేర్ తీసుకున్నాం అనే దాని మీద ఆ స్కిన్ ప్రాబ్లం పోవటం అనేది ఉంటుందన్నమాట. ఇన్ కేస్ మీకు ఎవరికన్నా స్కిన్కి సంబంధించి ఏదన్నా ప్రాబ్లం ఉంటే కనుక CureSkin వాడాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. నా Coupon code కూడా ఇస్తున్నాను. అలానే ఒక కిట్ తెప్పించుకుని యూస్ చేయండి. బాగుందనుకోండి, సూట్ అయిందనుకోండి, చక్కగా యూస్ చేయండి. ఈ వినాయక చవితి నవరాత్రులు పూర్తయ్యేలోగా మొత్తం వినాయకుడి మీద పాటలన్నీ కూడా నాకు కంటతా వచ్చేసేలా ఉన్నాయండి. మా ఇంటికి రెండు వైపులా 2 పందిళ్ళు వేశారండి. ఇక్కడ ఒక రకం పాటలు, అక్కడ ఒక రకం పాటలు పెడుతూ ఉన్నారు. అవి ఇవి అన్నీ వింటూ ఎంజాయ్ చేస్తూ ఉన్నాం అనమాట. ఏమండి, ఇదివరకైతే వినాయక చవితికి, కృష్ణాష్టమికి ఇట్లా అనుకోండి, ప్రత్యేకించి ఆ పాటలే రేడియోలో వచ్చాయి. మన జనరేషన్ వాళ్ళకి బాగా గుర్తుండి ఉంటుంది. ఇక మనందరికీ కంఠోపాఠంగా ఆ పాటలన్నీ కూడా వచ్చండి.
అలానే వినాయక చవితికి ప్రత్యేకించి వీక్లీస్ అన్నీ కూడా ఒక వినాయకుడి స్పెషల్ బుక్‌ని రిలీజ్ చేసేవండి. మీకు ఎవరికన్నా గుర్తుందో లేదో కానీ, ముఖ్యంగా వినాయక చవితి అని అంటే హాస్యంగా ఉండేవి, హాస్య కథలు, జోక్స్ వీటన్నిటికీ సంబంధించి ఒక వార్షిక పుస్తకం అని చెప్పి రిలీజ్ చేసేవాళ్ళు. మీకు గుర్తుందండి? ఆంధ్రపత్రిక వాళ్ళు, ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రభ వీక్లీస్ వచ్చాయి కదా, వాళ్ళు అనమాట. వినాయక చవితికి కంపల్సరీ ఒక ఎడిషనల్గా ఒక స్పెషల్ బుక్ని రిలీజ్ చేసేవాళ్ళు అనమాట అండి. ఇప్పుడు వినాయక చవితి అంతా మారిపోయింది అనుకోండి. ఏది ఏమైనా ఇలా పాటలన్నీ రకరకాలు వినిపిస్తూ ఉండటం మాత్రం నేనైతే బాగా ఎంజాయ్ చేస్తానండి.
అయ్యా తాటిగారు తీసుకో.
తాటిగారులా? తాటిగారులు గోలేంటరా బాబు.
అదే కదా, తీసుకో.
పొద్దు పొద్దున్నే వచ్చేసాడేంటి ఈ అబ్బాయి?
తీసుకో.
ఆపడేంటి ఆ సౌండ్ ఎంతకైనా? పిలవండి,
బాయ్.
వినపడదు, వెళ్ళి పిలవండి. ఆపే ఆపే బాబు, ఒకసారి ఒకసారి. మాకు తాటిగారులు వస్తాయండి ఇలా ఇళ్ళమ్మట. ఇదిగో ఇవి తాటిగారెలు అంటే. ఇవేంటి?
అయ్యే తాటిగారు.
తీయి ఒకసారి తీయి.
ఇవ్వద్దు.
మా గోదావరి జిల్లా స్పెషల్ అనమాట అండి తాటిగారెలు అంటే ఇవి. ఇగోండి డజన్ 80 రూపాయలు అంటండి. ఈ తాటి గారెలు తాటికాయల్ని పీసడం తీసి చేస్తారనమాట. కొద్దిగా శ్రమ, కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. వీళ్ళింట్లో తయారు చేస్తారంట, ఎప్పుడు ఎవ్రీ ఇయర్ తెస్తాడు తను. ఎవరు తయారు చేస్తారు ఇవి?
మా మిస్సెస్.
వాళ్ళ మిస్సెస్ తయారు చేస్తారంట. చూడండి తాటిగారెలు. నమస్తే అండి, బాగున్నారా అండి? ఆ మరిది గారికి ఏం అక్కర్లేదు, తాటిగారెలు ఇస్తే చాలు. ఓకే బాబు వెళ్ళు. నిజానికి మా మరిది గారికి ఈ తాటిగారెలు అంటే చాలా ఇష్టం అనమాట అండి. మా వారు అందుకనే తాటిగారెలు కేక వినిపిస్తే చాలు తీసుకో తీసుకో అంటూ ఉంటారు. నేను ఎప్పుడు ఈ తాటిగారెల్ని చెయ్యలేదండి ఇంత మటుకును. ఇది కొంచెం ప్రాసెస్ అనమాట అండి. ఆ తాటి పండుని ఆ పీసడం తీయటం ఇదంతా కూడా పెద్ద ప్రాసెస్గా ఉంటుంది. మాకు సాధారణంగా ఎవరో ఒకళ్ళు ఈ తాటిగారెల్ని చేసి పంపిస్తూ ఉంటారనమాట.
ఇలా ఇళ్ళ వెంట కూడా వస్తాయి. ఎస్పెషల్లీ ఈ అబ్బాయి తాటిగారెలు తెచ్చినప్పుడు తీసుకుంటామండి. ఎందుకంటే చాలా బాగా చేస్తారు. చాలా క్వాలిటీగా ఉంటాయి. టేస్ట్‌గాను ఉంటాయి. జాగ్రత్తగా చేస్తారనుకుంటా. ఇలా కొంచెం ఎక్కువ తీసుకుని డబ్బాలో పెట్టేసి ఆయిల్ ఏమన్నా ఎక్స్ట్రా ఉంటే పీల్చుకుంటుందని టిష్యూ పేపర్ వేసి పెట్టాను అనమాట అండి. లేకపోతే అవసరం లేదు. పెద్ద ఆయిల్ అయితే ఏమీ పీల్చేసుకోలేదు. ఇవి బాగానే ఉన్నాయి. ఇలా డబ్బాలో పెట్టి ఉంచుకుంటే ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదండి. నార్మల్గా టేబుల్ మీద పెట్టినా చాలు ఉంటాయి. ఒక వారం 10 రోజులైనా నిలవ ఉంటాయి.
అయ్యిందా ఫోను? ఇదిగో.
ఓహో సూపర్, నా ఫేవరెట్ డిష్ ఇది. ఇంకా అసలు వదిలిపెట్టము, పట్పట్లాడించేయటమే.
తాటిగారెలు ఇష్టం మా ప్రేమకండి. ప్రేమకి రమ్యకి
తాటిగారులు, రేగోడియాలు ఇవన్నీ వదలండి మేము.
రేగోడియాలు
ఓకే,
వాళ్ళకు కూడా చెప్పేస్తున్నావు ఫోన్లో, వాళ్ళకు కూడా.
చెప్తాం, చాలా టేస్ట్గా ఉన్నాయి.
బాగున్నాయా? ఈ అబ్బాయి చాలా స్పెషల్గా చేసుకొస్తాడు ఈ కుర్రోడు.
బాగా ఎప్పుడు వచ్చినా అందుకనే తీసుకుంటాం.
వాళ్ళ ఆవిడ చేస్తుందట.
అదృష్టవంతుడు.
చీర పంపిస్తాను వాళ్ళ ఆవిడికి.
పంపించి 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 ఇలాంటి వాళ్ళకి ఎంత ఇచ్చినా తక్కువే.
నెక్స్ట్ వచ్చినప్పుడు చీర ఇస్తా వాళ్ళ ఆవిడికి.
సరే,
ఓకే.
బాగున్నాయి మెత్తగా.
ఈ పనులన్నీ చూసుకుని ఇప్పుడు పూజా మందిరంలోకి వచ్చానండి. సూర్యకిరణాలు ఇప్పుడే పూజా మందిరంలోకి పడుతూ ఉన్నాయన్నమాట. ఆ సూర్యకిరణాలు పడేటప్పుడే నేను పూజ చేసుకోవటం నాకు అలవాటు అనమాట అండి. అందుకని ఆ టైం వరకు వెయిట్ చేస్తూ ఉంటాను. ఇదిగోండి గొడుగు మీద పడుతూ ఉన్నాయి కదా, వినాయకుడి మీద కూడా సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయి. మా పెరట్లోని తెల్ల పువ్వులు, మందారాలు, పసుపు పువ్వులు ఇట్లా అన్ని పువ్వులు కోసి తెచ్చుకున్నాను. ఈ తెల్ల పువ్వులతోనే స్వామికి అష్టోత్తరం చేసుకుంటూ పూజ చేసుకుందామని సిద్ధం చేసుకుంటున్నానండి.
మామూలుగా మనకి వినాయక వ్రతకల్పం అని ఇలా పుస్తకాలు ఉంటాయి కదండి. లాస్ట్ ఇయరు మా వారి స్నేహితులు బుజ్జి గారు ఈ వెండి పేపర్లతోటి ఉన్న పుస్తకం తెచ్చిచ్చారండి. వినాయక వ్రతకల్పం అని ఇలా ఉందన్నమాట. మళ్ళీ ఈ పుస్తకం రావటానికి ఇట్లాగా ఒకటి. ఇప్పుడు ఇట్లా వెండి పేపర్ల మీద వస్తున్నది కదండి మొత్తం అంతా కూడా వినాయక వ్రతకల్పం, పూజ చేసుకునే విధానం అన్నీ అనమాట అండి. ఇలాగా అష్టోత్తరం, తర్వాత కథలు, వినాయక చవితి కథలు, తర్వాత స్వామికి హారతులు, ప్రార్థన, ఇలా అన్నీ కలిపిన ఇది వెండి పుస్తకం అన్నమాట అండి.
ఇలాంటిది కనుక మనం రిటర్న్ గిఫ్ట్లుగా ఇచ్చినా భలే బాగుంటుందండి, దాచుకుంటాం కదా. నాకు లాస్ట్ ఇయర్ తెచ్చిచ్చారు, నేను దాచుకున్నాను కదా భద్రంగా, అలాగనమాట అండి. చక్కగా దీని ప్యాకింగ్ అది కూడా ఇలా బాగున్నది. మనకి ఈ పుస్తకం ఇలా ఇందులోకి ఉంది కదా, తీయటం ఇట్లా కష్టం అవుద్దని ఇట్లా ఒక థ్రెడ్ లాంటిది ఇచ్చారు. ఇలాగా బాగుంది కదా, ఈ ఏర్పాటు కూడా బాగున్నదండి.
ఈ పుస్తకంలోని శ్లోకాలన్నీ చదువుకుంటూ అష్టోత్తర శతనామావళి చదువుతూ మా పెరట్లోని నందివర్ధనం పువ్వులతో స్వామికి ఈరోజు పూజ చేసుకుంటున్నానండి.
ఓం మహీవీరాయ నమః, ఓం మంత్రిణ్యే నమః, ఓం మంగళస్వరాయ నమః, ఓం ప్రమథాయ నమః, ఓం ప్రాజ్ఞాయ నమః, ఓం విఘ్నకర్త్రే నమః, ఓం విఘ్నహంత్రే నమః, ఓం విశ్వనేత్రే నమః, తే నమః, ఓం ధృతిమతే నమః, ఓం కామినే నమః, ఓం కపిత్తఫలప్రియాయ నమః, ఓం అప్రాకృతపరాక్రమాయ నమః, ఓం సత్యధర్మిణే నమః, ఓం సంసారాంబునిదయే నమః, ఓం పూష్ణే నమః, ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః, ఓం అగ్రగణ్యాయ నమః, ఓం అగ్రగామినే నమః, ఓం మంత్రకృతే నమః, ఓం చామీకరప్రభాయ నమః, ఓం సర్వయంత్రే నమః, ఓం సర్వోపన్యాయ నమః.
మా ఇంటి వినాయకుడిని 5వ రోజున నిమజ్జనం చేద్దామని అనుకుంటున్నామండి. 5వ రోజు అంటే ఆదివారం వచ్చింది. ఆదివారం అనుకోండి ఇంట్లో కూడా అందరూ ఫ్రీగా ఉంటారు. దానికి తగిన ఏర్పాట్లన్నీ చేసుకుంటాను అనమాట. ఇక ఈరోజు బయటికి వెళ్ళే పని ఉన్నదని చెప్పాను కదండి. త్వర త్వరగా వంట చేసుకుని బయటికి వెళ్ళాలి. ఈరోజు వంట చాలా సింపుల్గా అయిపోయే కూర అండి. చాలామందికి తెలిసే ఉంటుంది. ఇది కొంచెం పాత తరం కూర అండి, శనగపప్పు కొబ్బరి. నాకు చిన్నప్పుడైతే నా ఫేవరెట్ కర్రీ అనమాట అండి. ఇప్పుడైతే ఎక్కువ తినటం లేదు, ఎందుకంటే పచ్చిశనగపప్పు నాకు అంత పడట్లేదు, సూట్ అవ్వట్లేదండి. అంటే గ్యాస్ పెయిన్ వస్తుంది అనమాట. కానీ మా వారికి చాలా ఇష్టం, అందుకనే అప్పుడప్పుడు ఈ కూర వండుతాను. సరే మీకు తెలిసి ఉంటుంది అని ఈ కూర చూపిస్తున్నాను అనమాట. ఏమీ లేదండి, పచ్చి శనగపప్పు నానబెట్టి ఉడకబెట్టడం. బాగా ఏమి ఉడికించక్కర్లేదండి, కుక్కర్లో ఒక్క విజిల్ వేయిస్తే చాలు. దాన్ని మామూలుగా జల్లిబుట్టలో వేసేస్తే నీళ్ళు లేకుండా ఉంటుంది కదా. కొందరికి నీరుతోటి ముద్దలాగా కూడా ఇష్టము, మేము ఇట్లా పొడి పొడిగానే చేసుకుంటాం. అందులో కొబ్బరి కూరం వేసుకుని ఉప్పు కారం పసుపు వేసి ఒక 2 నిమిషాలు వేపేసి పోపు వేసుకోవటం అంతే అండి, సింపుల్. ఇందులో మసాలాలు కానీ ఏమీ వెయ్యమన్నమాట. కొంచెం ముద్ద కూరలాగా వండుకుంటే మాత్రం మసాలా వేస్తాము.
ఇలా పొడి కూరలో మాత్రం కనీసం వెల్లుల్లిపాయ కానీ ఏమీ వెయ్యమన్నమాట అండి. ఈ కూర చాలా బాగుంటుంది. ఇప్పటి వరకు ఎవరన్నా ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఇక త్వరగా అయిపోయే వంటలంటే ఇవే కదండి. రసం పెట్టి ఈ కూర వండాను అంతే. మాది ఎట్లానో ఒక్క పూటేలండి భోజనం. ఇక వంట చేసేసి బయటికి బ్యాంకుకి వెళ్తున్నాం అన్నమాట. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.